గారు, అయితే మీరు ఇందాక అక్కడ పాక్ టెర్రరిజం సంబంధించి లో కాస్ట్ వార్ఫేర్ అని చెప్పారు కదా, దాన్ని ఎక్స్టెన్షన్గా నేను ఒక చిన్న డౌట్ ఏంటంటే, పాక్ ఆర్థిక సంక్షోభానికి అక్కడ ఉగ్రవాదాన్ని పెంచి పోషించడమే ఒక కారణమని భారత్ అంటోంది కదా, మరి ఈ రెండు కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ని ఎలా చూడాలంటారు?
అంటే ఏమంటారు, అక్కడ ఉగ్రవాదులు పెంచడం గురించే అక్కడ ఎకానమీ సప్రెస్ అయిపోయింది అంతే కదా.
ఎస్ ఎస్
అయితే వాళ్ళకి ఎక్కువ ఎంఫసిస్ ఇప్పుడు డెవలప్మెంట్ మీద లేదు పాకిస్తాన్. ఈ వార్ఫేర్, ఈ లో ఇంటెన్సిటీ వార్ఫేర్ 24 గంటలు ఇదే, చైనాతో సంబంధం ఉన్నది, భారతదేశం మీద యుద్ధం చేస్తాం, అమెరికాకి వెళ్తాం, భారతదేశం మీద యుద్ధం చేస్తాం, రష్యాకి వెళ్తాం, ఆ పని మీద ఉన్నారు. ఆ ఉగ్రవాదులు కూడా ఏంటంటే వాళ్ళు రిటర్న్గా వాళ్ళు ఏదో సేవ చేస్తున్నట్టుగా వాళ్ళ నుంచి ఎన్నో డిమాండ్స్ ఉన్నాయి, ఎన్నో డిమాండ్స్ ఉన్నాయి. ఈవేళ పాకిస్తాన్ ఏప్రిల్ 22 పహల్గామ్లో వెళ్ళి ఆ గొడవ చేయకపోతే ఈ పరిస్థితి లేదు కదా. కానీ ఒకటి కూడా మీరు రోజా గారు ఆలోచించాలి, మన దేశం నుంచి కూడా కొంతమంది పాకిస్తాన్ యాక్షన్ తీసుకోమన్నారని నాకు అనుమానం వస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్కి నువ్వు ఏదో కాశ్మీర్లో అరాచకం ఉన్నట్టుగా చెయ్యి అని కూడా సిగ్నల్ ఇచ్చినట్టు కొంతమంది పేర్లు చెప్పను, అది కూడా ఉండాలి, అది కూడా ఉండాలి. ఇస్తే అప్పుడు నరేంద్ర మోడీ ఇమేజ్ పోతుంది, ఆయన పోతే అంత సినూర్లు పోతుంది, మీకు బాగుంటుంది మాకు బాగుంటుంది. కొంతమంది ఏమైనా పురమాయించారా? ఆలోచించాలి, చాలా డీప్గా ఆలోచించాలి. ఇది లిమిటెడ్గా టెర్రరిస్ట్ యాక్షన్ చేస్తే చెడ్డ పేరు వచ్చేస్తుంది, సరిపడుతుంది. కానీ ఇలా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇలా యాక్షన్ తీసుకుంటారని వాళ్ళు అనుకోలేదు.
కరెక్ట్.
రిటాలియేషన్ ఉంటుంది, 2 ప్లేన్లు పంపిస్తారు, ఎక్కడో సర్జికల్ స్ట్రైక్, ఎక్కడ బాంబులు వేస్తారు అనుకున్నారు. కానీ డైరెక్ట్గా పాకిస్తాన్ ఆర్మీ ఇన్స్టాలేషన్స్ ఎయిర్పోర్ట్స్ చేస్తారని అనుకోలేదు. అందువల్ల మనకి లో కాస్ట్ వార్ఫేర్ నుంచే కంతా ఇదంతా వచ్చింది. ఆ లో కాస్ట్ వార్ఫేర్ లేకుండా నిశ్శబ్దంగా కూర్చుంటే ఇది రాదు కదా. సో పాకిస్తాన్ లో కాస్ట్ వార్ఫేర్ని వాడి అదేదో పెద్ద తెలివితేటలాగా ఇక్కడ మనుషులు చంపేకుంది, కానీ తర్వాత వాళ్ళ సొసైటీ కూడా పాడైపోతుంది కదా. అసలు కాస్ట్ వైలెన్స్ అనేది నార్మల్ అయిపోతుంది కదా, చంపేయటం, బాంబులు వేయటం. అక్కడ కూడా వైలెన్స్ ఎక్కువైపోయింది కదా. అక్కడ తాలిబాన్ ఆఫ్ఘనిస్తాన్, తాలిబాన్ పాకిస్తాన్ కూడా విశేషంగా వైలెన్స్ చేస్తున్నారు కదా. టెర్రరిజం ఎక్కడ, అది హిల్లరీ క్లింటన్ మన దేశ మిత్ర కాదు, అది మన దేశానికి ఒక విరోధి. ఆమె భర్త ఒబామా ఏదో మన నవ్విన మాటలు అంటారంటే, నాకు చాలా ఇష్టం భారతదేశం, ఆ తందూరి రోటీ ఇష్టం అలా అనగానే మన వాళ్ళు ఉబ్బిపోతూ ఉంటారు. అదేదో ఆ చిన్న రిమార్క్స్. కానీ ఆవిడ ఏమన్నదంటే భారతదేశాన్ని కంట్రోల్ చేయాలి, కంట్రోల్ చేయాలంటే పాకిస్తాన్ చైనాయే ఏడిపించాలన్న హిల్లరీ క్లింటన్. సో ఇలాంటి వాళ్ళంతా పాకిస్తాన్ సపోర్ట్ చేశారు. అక్కడ టెర్రరిజం టెర్రరిజం అనరు, మిలిటెన్సీ అంటారు.
Militants, yeah.
Militancy అంటే ఏదో మిలిటెన్సీగా ఫైట్ చేస్తున్నారు, స్వతంత్రానికి ఫైట్ చేస్తున్నారు. సో ఇవన్నీ చక్రాల్లో చక్రాలు ఉన్నాయి.
ఎవరు ఏం ఎక్కడి నుంచి వస్తున్నారో మనకు తెలియదు. దేశాల మధ్యన స్నేహాలు ఉండవు. మనుషుల మధ్యనే స్నేహాలు లేనప్పుడు దేశాల మధ్యన ఎలా ఉంటాయి?
దేశాల మధ్య ఎక్కడ? కరెక్ట్.
అందువల్ల భారతదేశం 75 సంవత్సరాలు ఎన్నో కష్టాలు పడింది. అదృష్టం. నేను ఎక్కువ మన వాళ్ళు మంచి వాళ్ళు, నాయకులు అందరూ మంచి వాళ్ళే, అందరు చేస్తున్నారు, ఎంత బాగా జరుగుతుంది. కానీ కొంచెం అదృష్టం కూడా దేశానికి ఉండాలి. మన పక్కన ధర్మం ఉన్నది, ధర్మానికి వాల్యూ ఇస్తాం. లేకపోతే రోజా గారు 1959 మార్చ్ ఏం జరిగిందో మీకు తెలుసు. దలైలామా ఉత్తరం రాసే నెహ్రూకి అర్జెంట్ టెలిగ్రాఫిక్ మెసేజ్ పంపాడు. నన్ను ఇక్కడ నా ప్యాలెస్ లో లాసాలో టిబెట్ లో వీళ్ళు పట్టేస్తారు, జైల్లో పంపిస్తారు, చంపేస్తారు, చంపేస్తారు, మీ దేశానికి వస్తానంటే చైనా కోపం వస్తాదని తెలిసి నెహ్రూ మన ప్రధానమంత్రి ఒక గంటలో ఎస్ welcome arrangements చేశాడు. బోర్డర్కి మనుషులు పంపించేశాడు, ఈ రూట్ మీద రమ్మన్నాడు, అన్ని అరేంజ్ చేశాడు. దలైలామా భారతదేశానికి వచ్చేసాడు కదా 59లో మార్చిలో. సో నేను ఎందుకు పాయింట్ అవుట్ చేస్తానంటే భారతదేశం కొన్ని ధర్మమైన పనులు చేసింది కాబట్టి, ధైర్యంగా చేసింది కాబట్టి ఈవేళ మనం నిలబడగలిగాం. ఇందాక మీకు చెప్పింది ఏంటి, కాశ్మీర్లో గొడవలు చేయమన్నారు.
యా,
ఎవరు చేయమన్నారు అది మనం ఆలోచించుకోవాలి.
కరెక్ట్.
ఎవరు లాభిస్తారు మన దేశం పాలిటిక్స్లో? దేశం ఎవరైనా ప్రధానమంత్రి అవనే నాకు అనవసరం. ఎవరుంటే ప్రధానమంత్రి దేశం మనం సపోర్ట్ చేయాలి, మంచి పని చేస్తే. మంచి పని చేయకపోతే ఎలక్షన్లో ఓడగొట్టేయాలి, లేకపోతే మనకి దేశం డెమోక్రసీ ఉండదు. తప్పకుండా మన దేశంలో కొంత శక్తులు కూడా మెసేజ్ ఇచ్చారని చాలా మందికి అనిపిస్తారు. అది నిజమే అనుకో.
ఇది చాలా నిజంగా కొత్త కోణం సార్ మీరు చెప్పేది. దీనిపైన we need to think again.
మీరు you have to think again. అంటే మీ దగ్గర జేబులో ప్రూఫ్ ఉన్నదంటే లేదు, నా దగ్గర జేబులో ప్రూఫ్ లేదు, ఎందుకంటే నా దగ్గర ఏజెన్సీస్ లేవు. కానీ మాట తీరు, ఎవరిని కలుస్తా వచ్చారు, ఎవరు ఎక్కడికి వెళ్ళారు అని కొద్దిగా మనం అర్థం చేసుకోవాలి. తర్వాత ఇంకో పాయింట్ కూడా, ఒక స్పై ఎక్స్ప్లోజన్ కదా భారతదేశంలో.
ట్రూ.
ఒక వెయిటరు రిక్రూట్ చేయటం ఒక హోటల్లో కంటే సులభంగా స్పైస్ రిక్రూట్ చేస్తారు పాకిస్తాన్ హై కమిషన్. వీసాకి వెళ్తే నీకు వీసా ఇస్తాం, మాకు స్పై చేయన్నారు. Dozens of dozens of people పట్టుకున్నారు. అవి ఎంత మన ముందర చేశారు ఢిల్లీలో. మన వెనకాల గల్ఫ్లో ఏం చేస్తున్నారు, అది ఎవరు పట్టించుకుంటారు, ఎంతమందిని రిక్రూట్ చేస్తున్నారు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెస్తున్నారు, స్లీపర్స్ పడుకుని దాక్కుని వెనక లక్షల మంది ఉన్నారా, వేల మంది ఉన్నారా, వందల మంది ఉన్నారా మనకు తెలియదు. ఇవన్నీ భారతదేశం తట్టుకుంటుందంటే మనకి తప్పకుండా ఒక స్పిరిచువల్ ప్రొటెక్షన్ ఉన్నది, ప్రకృతి ప్రొటెక్షన్ ఉన్నదంట. ఈ దేవుడు ఆ దేవుడు ప్రకృతి ప్రొటెక్షన్ ఉన్నది భారతదేశం. కాబట్టి ఇవన్నీ ఆఫ్ చేసుకోలేదు. పవర్ఫుల్ ఫోర్సెస్ ఒకనప్పుడు అమెరికా, చైనా, పాకిస్తాన్ కలిసి భారతదేశాన్ని బుద్ధి చెప్పాలి, తగ్గించాలి. ముగ్గురు కలిసిన భగవంతుడా ప్రకృతి అది వచ్చింది. సో అందువల్ల చెప్పండి,
సో ఇప్పుడు మనం పాక్ను పాక్ను ఒంటరి చేయడానికి మనం చేస్తున్నటువంటి ఆర్థిక రాజకీయ వ్యూహాలు ఏవైతే ఉన్నాయో ఇవి లాంగ్ టర్మ్లో ఎంతవరకు మనం సక్సెస్గా ఇది చేయొచ్చు అంటారు?
ఇప్పుడు 80 సంవత్సరాలు అయింది కదా, ఇంకో 100 సంవత్సరాలు పనిచేయాలి. ఇంకో 100 సంవత్సరాలు, 5 తరాలు పనిచేస్తే పాకిస్తాన్ చైనా ఎక్కడ పోతాయో పోతాయి. మనం పనిచేయాలి 100 సంవత్సరాలు, 5 తరాలు. అది నేర్పుతున్నారా గవర్నమెంట్? నేర్పాలి. ఇది 5 తరాల పని. చాలా మంది అనుకుంటున్నారు రాజ్యాంగం ఇస్తుంది ఇది అది. రాజ్యాంగం అంటే అది ఒక సెంటిమెంట్. మన దేశం అటాక్లోకి వస్తే అందరూ మర్చిపోతారు, అన్నీ మర్చిపోతారు. అందువల్ల దేశం ప్రొటెక్షన్ చేయాలి. అది మాత్రం ఆ ఫీలింగ్ ఆఫ్ పేట్రియాటిజం బాగా లోపల ఉన్నారు కాబట్టి భారతదేశంలో అందరూ ఒక రకంగా వ్యూ ఉంటారు కాబట్టి మనకి మతాలు కూడా మర్చిపోయారు, అందరూ ఒక రకంగా వ్యూకి వచ్చారు ఈసారి.
ఎస్,
అది మన గొప్పతనం, మన ప్రజల గొప్పతనం. అది మెయింటైన్ చేసుకోవాలి, చాలా కేర్ఫుల్గా మెయింటైన్ చేసుకోవాలి.
యా, రైట్.
ఎంతమంది స్పైస్ ఉండినా ఏ ఉండినా యూనిటీ కోసం మనం ట్రై చేయాలి, యూనిటీ కోసం ఎదురు చూడాలి, పని చేయాలి. ఏ సెక్షను అనుమానించకూడదు, అనుమానం లేకుండా కాన్ఫిడెన్స్ తీసుకోవాలి. ఆర్మీ ఎందుకు పనిచేస్తుంది భారతదేశం ఆర్మీ పాకిస్తాన్ మీద? చాలా మంది అడిగారు, పాకిస్తాన్కి 100 జట్లు ఇచ్చేసింది చైనా, నేను ఏమైపోతుందంటే ఏమీ అవదన్నా. ఎందుకంటే పాకిస్తాన్ ఆర్మీ ప్రొఫెషనల్ ఆర్మీ కాదు, రాజకీయ ఆర్మీ, జనరల్ రాజకీయ నాయకుడు, ఆయన కింద ఉన్న ఏడుగురు రాజకీయ నాయకులు.
కాదు. Yeah, yes,
ఎవరైనా పోస్టింగ్ ఇస్తే సెలక్షన్ చేస్తే రాజకీయం గురించి చేస్తారు.
right sir,
భారతదేశం professional army.
perfectly sir.
So మనకి ఎప్పుడు పై చేయి ఉంటుంది.
Yes, thank you sir, thank you so much for your analysis. ఇది వాళ్ళ special debate. Stay tuned to Raj.